పేరు శ్రీలక్ష్మి అండి. మేము సికింద్రాబాద్ వారస్గూడ నుంచి వచ్చాము. ఈ ఈవెంట్కి నేను ఫస్ట్ టైం వచ్చానండి. ఇవి ఇది ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి డోనట్ అండి. ఇవి ఇవన్నీ ఎగ్లెస్ హోమ్ మేడ్ అండి. Milk Maid and wheat flour use చేసి ప్రిపేర్ చేస్తాము. సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఓట్స్ బిస్కెట్స్ అండి. ఇవి టోటలీ డయాబెటిక్ వాళ్ళు కూడా యూ తినొచ్చు. ఈ బిస్కెట్స్లో మేము జాగరీ పౌడర్ యూస్ చేస్తాము, షుగర్ అసలు యూస్ చేయము. థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్ మఫిన్ అండి. ఇది కూడా same thing, wheat flour and dry fruits Milk Maid use చేసి చేస్తాం. ఫోర్త్ ప్రోడక్ట్ వచ్చేసి బ్రౌనీ అండి. ఇది ఇది వచ్చేసి Nutella brownie and walnut brownie కూడా ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్రౌనీస్ కూడా ప్రిపేర్ చేస్తాము. ఫోన్ నంబర్ అండి double nine eight nine two four three four zero five.